సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో రోడ్డుకు ఇరువైపులా పెంచిన కోనోకార్పస్ మొక్కలను వెంటనే తొలగించి ప్రజల ప్రాణాలను రక్షించాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ పేర్కొన్నారు. మంగళవారం పట్టణంలోని జాతీయ రహదారిపై రోడ్డుకిరువైపులా పెంచిన కోనోకార్పస్ మొక్కలను తొలగించాలని డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సదాశివపేట మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ సదాశివపేట పట్టణంలో గతంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా రోడ్డు వైపులా నాటిన కోనోపర్పస్ మొక్కలు నడవడం వల్ల ప్రజలకు ప్రాణ సంబంధిత వ్యాధులు రావడం జరుగుతుందని, అదేవిధంగా విషవాయువులతో చర్మవ్యాధులు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు వెంటనే వాటిని తొలగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శ్రీకాంత్, నాయకులు ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సదాశివపేట మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సదాశివపేట పట్టణంలో గతంలో హరితహారంలో నాటిన మొక్కల్లో మోనోకార్పస్ మొక్కలు విపరీతంగా నాటడం జరిగింది. దీనివల్ల సదాశివపేట ప్రజానీకానికి అదేవిధంగా చిన్నపిల్లలకు హానికరమైన మొక్కలు ఇవి. వీటికి చాలా దేశాలు ప్రభుత్వాలు కూడా వీటిని నాటొద్దని చెప్పి నిషేధించిన మొక్కలను ఈరోజు మన మున్సిపాలిటీలో కొనసాగించడం జరుగుతుంది. వీటి స్థానంలో వేరే మొక్కలు నాటి పర్యావరణానికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఈ మొక్కల వల్ల, ఈ పుప్పొడి వల్ల శ్వాసకోశ సంబంధులు, చర్మ వ్యాధులు, ఆస్తమా ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్ర హానికరమైనటువంటి మొక్కలు ఇవి ఉన్నాయి. ఇవి చాలా దేశాలు నిషేధించినాయి. మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ మొక్కలు నాటొద్దని చెప్పి కూడా సర్క్యులర్ జారీ చేసింది. కానీ అవేమీ పట్టించుకోకుండా మన సదాశివపేట మున్సిపాలిటీ ఉన్నటువంటి అధికారులు వీటిని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ నాటడం జరిగింది. వీటిని తొలగించాలని చెప్పి మేము డివైఎఫ్ఐ నుంచి ఈరోజు కమిషనర్ గారు కలవడం జరిగింది. తొలగించి వీటి స్థానంలో పర్యావరణానికి అదేవిధంగా మన జాతి రకాల మొక్కలను నాటాలని చెప్పి మేము డివైఎఫ్ఐ నుంచి మున్సిపాలిటీని విజ్ఞప్తి చేస్తున్నాం.